V S ninety nine news కి స్వాగతం. పేదల ఇండ్లను నష్టం లేకుండా మూసీ నది ప్రక్షాళనం చేపట్టాలని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సదస్సు నిర్వహించారు. మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇండ్ల జోలికి వస్తే ఊరుకునేది లేదు. ప్రత్యేక ప్రణాళికతో మూసీ ప్రక్షాళన చేయాలి. మూసీ ప్రక్షాళన కోసం చేయాల్సిన పనులు చేయకుండా పేదల ఇండ్లు తొలగించే ప్రక్రియకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మూసీ ప్రక్షాళనకు ముందుగా నాలాల అభివృద్ధికి ఎస్టీపీ నిర్మాణం, మూసీలోకి మురుగునీరు రాకుండా చర్యలు చేపట్టాలి. అవన్నీ ఏవీ చేయకుండా బఫర్ జోన్లో ఉన్నాయి అని వేల మంది పేదల ఇండ్లు తొలగించి నగర శివార్లో డబుల్ బెడ్రూమ్లో కేటాయిస్తాం అనటం ఎంతవరకు సమంజసం? ఎవరినడిగి నిర్ణయం తీసుకున్నారు? రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో చర్చించారా? ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అనేక పరిశ్రమల నుండి వదిలిన కాలుష్యాన్ని మూసీలోని తరలించడంపై కఠిన చర్యలు తీసుకోకుండా ప్రభుత్వం వారికి వత్తాసు పలకటం ఎంతవరకు న్యాయం? మూసీ పరివాహక ప్రాంతం ఏనాడు వరద ముంపుకు గురి కాలేదు. వరద ముంపు ప్రాంతంలో బాధితులు వరద ప్రవాహానికి గురైతే మనల్ని ఇక్కడ నుండి తరలించండి అని ధర్నాలు, రాస్తారోకోలు చేసేవారు. కానీ ఇది ఎక్కడా కనిపించలేదు.
పార్టీలు, ప్రజా సంఘాలు ఈ రోజు నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడిగేది, మూసీ ప్రక్షాళన పేరుతోటి పేదల ఇల్లు, మధ్యతరగతి ప్రజల ఇల్లు తొలగించే కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టారు, దాన్ని విరమించుకోండి అని మేము చెప్పదలుచుకున్నాం. మూసీ ప్రక్షాళన చేయడానికి మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని ప్రయత్నాలు చేయొచ్చు. మూసీ ప్రక్షాళన కోసం చేయాల్సిన పనులు చేయకుండా ముందుగా పేదల ఇల్లు తొలగించే దాంతో మొదలు పెట్టారు. ఇది పేదల ఇల్లు తొలగించే కార్యక్రమం చేసేదాన్ని వామపక్ష పార్టీలు అంగీకరించవు. వాస్తవంగా మూసీలో ప్రక్షాళన చేయడానికి అనేక ఈరోజు నాలాల అభివృద్ధి జరగాలి, ఎస్టీపీల నిర్మాణం జరగాలి, మూసీలోకి మురుగు రాకుండా చేయాల్సిన అనేక రకాల నిరోధించే చర్యలు చేపట్టాలి. అవేమి చేయకుండా డైరెక్ట్గా ఈరోజు రివర్ బెడ్లో ఉన్నారని, బఫర్ జోన్లో ఉన్నారని చెప్పి వేల మంది ఇల్లు తొలగిస్తాం, మీ సిటీ అవతల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు తరలిస్తాం, ఇది ఎవరిని చర్చించారు? ఇంత భారీ ప్రాజెక్టు మొదలు పెట్టేటప్పుడు కనీసం ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరితో చర్చించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా ఈరోజు మొదలుపెట్టింది. ఇది ఈ రకమైన దుందుడుకు చర్యలు, ఈ రకమైన చర్యలు, పేదల్ని తొలగించే చర్యలు సహించేది లేదు అని చెప్పి ప్రభుత్వాన్ని చెప్పదలుచుకున్నాం. అందుకనే ముందు మీ ఏకపక్షంగా చేసే చర్యలు పక్కన పెట్టి ప్రజా సంఘాలతో, పార్టీలతో చర్చించమని చెప్పి మేము ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం.
అని చెప్పేసి ఈ ఇప్పుడు ఇది ఎంత ఖాళీ ఉంటది కదా, ఆ ఎకరాల్లో మాకు మల్టీప్లెక్స్లు కట్టండి. అదే కడతామన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు ప్రజలకి మేమేమి ఉండకూడని వాళ్ళమా?
హైదరాబాద్ లో అని చెప్పేసి వాళ్ళు చాలా సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఈ ప్రశ్నల్ని మనం ఈరోజు ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఎంతైనా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఎలాంటి హెచ్చరికలు లేకుండా, సంప్రదింపులు లేకుండా తరిమి తరిమి నేను నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో దిల్సుఖ్ నగర్ వరకే ఉండేది హైదరాబాదు, ఎల్బీ నగర్ లేదు, కొత్తపేట లేదు, అదంతా కొత్తగా వచ్చింది. ఎక్కడ పేదలకి ఎట్లా ఇస్తారు అంటే అవుట్స్కట్స్ లో ఇస్తారు. ఈ అవుట్స్కట్స్ ప్రైమ్ ఏరియాకి వచ్చిన కొద్దీ వీళ్ళని మార్జినలైజ్ చేసి ఆఖరికి చౌటుప్పల్ దాకా పంపించే పరిస్థితి ఈ రోజు ఉంది. అటు శంషాబాద్ దాకా, శంషాబాద్ ఈ రోజు ప్రైమ్ ఏరియా కాబట్టి ఇంకా షాద్ నగర్ వైపు పంపించే ఆ ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుందని ఝాన్సీ గారు అన్నట్టు పేదవాళ్ళు కనిపించకూడదు. రేపు ఎవడైనా అమెరికా నుంచి విఐపి వస్తే, ఇతర దేశాల నుంచి టూరిస్టులు వస్తే మూసీ నది ఒడ్డున పేదవాళ్ళు కనిపించొద్దు. ఇప్పటిదాకా తెరలు కట్టిండ్రు, ఎవరైనా విఐపి క్లింటన్ వచ్చినప్పుడు మొత్తం తెరలు కట్టిండ్రు పేద గుడిసెలకి, పేదవాసులు నివసించేటటువంటి మురికివాడలకి. అసలు ఇప్పుడు మురికివాడలే నడిబొడ్డున ఉండొద్దు అనే ప్రయత్నాలు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని ఐక్యంగా మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఒక పక్క ప్రణాళికతో పోతే తప్ప ఇది సాధ్యం కాదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అట్లాగే ఈ రోజు ఏదైతే మూసి ప్రక్షాళన, సుందరీకరణ అంటున్నారో అక్కడ దామగుండంలో మూసి పుట్టే చోట చెట్లు నరికి దాన్ని రాడార్ కేంద్రంగా మార్చి మూసిని పుట్టకుండా చేస్తారు. ఇక్కడ మూసిని సుందరీకరణ చేస్తారు. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే గోదావరి నుంచి తెస్తారు. గోదావరి నుంచి నీళ్లు తెచ్చి మూసిని నింపి మూసిని అందంగా మార్చి అదొక టూరిస్ట్గా ప్లేస్ లాగా చేస్తాం అనటం అనేది ఒక హాస్యాస్పదమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి విషయంగా మనం భావించాలి. ఇది ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ప్రణాళికలు. కేవలం పబ్బం గడుపుకోవడానికి బిలాల్ బాయ్ అన్నప్పుడు కొత్త ప్రభు అన్నట్టు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇది ఎన్నటికీ కాదు, ముప్పై ఏళ్ల నుంచి, ముప్పై ఏంటి యాభై ఏళ్ల నుంచి నేను చూస్తున్నా, ఇది ఎన్నడూ సుందరీకరణ జరగలేదు. ఆ మూసీ కంపు ఎప్పుడు పోలేదు. పేద ప్రజలే ఆ మూసీకి వాసనకి అలవాటు పడి అక్కడ జీవించడం నేర్చుకున్నారు తప్ప ఈ సుందరీకరణ అనే కానీ ప్రక్షాళన అనేది కానీ ఎప్పుడూ జరగలేదు. నిజంగా ప్రక్షాళన జరపదలుచుకుంటే ఏవైతే కెమికల్ కంపెనీల నుంచి మూసీలోకి వస్తున్నటువంటి కాలుష్యాన్ని నిరోధించాలి. డ్రైనేజ్ కనెక్షన్స్ ఏవైతే మూసీలోకి ఉన్నాయో వాటిని నిరోధించాలి. మూసీకి రెండు వైపులా గోడ కట్టి, గోడ ఎంత కడతారు? ఓ వంద మీటర్ల గోడ, అంతకంటే ఎక్కువ పారదు కదా మూసి. అండర్ గ్రౌండ్ మొత్తం పైప్ లైన్ వేసి మూసిని పంపించే ప్రయత్నం చేయొచ్చు. ఇలాంటివన్నీ వదిలిపెట్టి ఈరోజు కేవలం పేద ప్రజలని వాళ్ళ ఇండ్లను ధ్వంసం చేసి వాళ్ళని తరిమి కొట్టేటటువంటి ఒక ప్రణాళికతోనే ఇది జరుగుతుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది అని చెప్పేసి, అందరి బాధ్యత అని చెప్పేసి భావిస్తూ.
పేరుతో మురికివాడల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ప్రజలందరినీ కూడా అక్కడ లేకుండా చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది. నిజంగా ప్రక్షాళన చేయాలనుకుంటే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే మూసీలో ఉన్నటువంటి మురికిని తీసేయండి, మురికి నీళ్లు అందులో కలవకుండా చూడండి. ఇవాళ అనేక పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి కాలుష్యాన్ని మూసీలో కలవనివ్వకుండా చేయండి. ఇవి చేయకుండా, ఇవి ఏ చర్యలు చేపట్టాలో ఆ చర్యలు చేపట్టకుండా ప్రజల్ని అక్కడి నుంచి వాళ్ళ జీవనాన్ని, వాళ్ళ జీవితాలను ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో వాళ్ళు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అది మునిగిపోయేటువంటి ప్రాంతం కాదు. మునిగిపోతే ఇబ్బందులు పడితే ప్రజలు తమంతట తాము ప్రభుత్వాన్ని నిలదీస్తారు, ప్రజ ప్రభుత్వాన్ని అడుగుతారు, మమ్మల్ని ఇక్కడి నుంచి తరలించండి అని కోరుతారు. కానీ అట్లా ఏ ఎటువంటి కోరిక లేకుండా, ఏమీ లేకుండా ప్రభుత్వమే మేము మీరు మురికిలో ఉంటారా, మురికిలోనే జీవించాలా అని ప్రశ్నలు తానే వేసుకుంటూ తానే చేసేటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఇది మల్టీనేషనల్ కంపెనీలకి వీటన్నిటికి కూడా కట్టబెట్టేటువంటి దానిలో భాగంగానే చేస్తుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం చేస్తున్నటువంటిది కాదు. ప్రజా సంక్షేమం లేని ఏ ప్రక్షాళన కూడా అది ప్రక్షాళన కాదు, వాళ్ళ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునేటువంటి స్థితిలోనే ఉంటది అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు మూసీ ప్రక్షాళన పేరు చెప్పి పేద పేదల ఇల్లు తీసేసిన తర్వాత మూసీ ప్రక్షాళన చేసి సుందరీకరణ చేస్తా అని చెప్పేసి గత అనేక రోజులుగా ప్రకటన చేస్తా ఉన్నాడు. దాని కార్యాచరణ కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎఫ్టీఎల్ లో ఉన్న కొన్ని ఇండ్లు తీసేయడం జరిగింది. అట్లాగే బఫర్ జోన్ లో కూడా మార్క్స్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెటే లేదు. బడ్జెట్ లేనప్పటికీ కూడా ఈ మూసీ సుందరీకరణ చెప్పి ఈ ప్రాజెక్టు పైన లక్ష లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి సుందరీకరణ చేసి అని చెప్తా ఉన్నాడు. అట్లాగే గుజరాత్ లో, అట్లాగే లండన్ లో మూసిని మనం అభివృద్ధి చేస్తూ ఉంటాం. మూసి ఏ ఒక్క పేద ఇల్లు నిర్మాణం కూర్చోకుండా సుందరీకరణ చేయొచ్చు, కానీ ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టకుండా ఇది రక్ష రాజకీయ కక్ష రూపంలోనే ఇది చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నాడు. ప్రతిపక్షాలు కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇచ్చే విధంగానే వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏదైతే లిస్టు తయారు చేసిందో ఇరవై ఎనిమిది వేల ఇండ్లు, దానికి జోడిస్తూ ఇంకా నాలుగు వేల ఇండ్లు చేస్తూ ముప్పై నాలుగు వేల ఇండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్టుగా చెప్తా ఉంది. అంటే ఇప్పటివరకు ఏ ప్రజలతో చర్చించలేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ పేదవాళ్ళు ఎప్పుడు మూసిలోనే బతకాలా, ఎప్పుడు మూసి వాసనలోనే ఉండాలా, ఎప్పుడు వాళ్ళు అభివృద్ధి కావద్దా అని చెప్తా ఉన్నాడు. మీరు ప్రజలతో చర్చించారా?
అక్కడ ఉన్న మూసి పరివాహక ప్రాంతాల ప్రజలతో చర్చించకుండా వాళ్ళ ఇల్లు తీసేస్తామనేది ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి లేదు. మేము వాటిని చెప్తాను, మీరు రేస్ కోర్టులో అంబర్పేట పోలీస్ లైన్లో కూడా ఇల్లు నిర్మాణం చేపడతా అంటున్నారు, మంచిదే. అక్కడ ఉన్న పేద ప్రజలకు ఇల్లు నిర్మాణం చేపట్టండి, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి కట్టించండి. పేదవాళ్ళు చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కట్టించండి. ఇక్కడ ఉన్న మూసి పరివాహక ప్రాంతాల్లో ప్రజలకి ఏ ఒక్క ఇల్లు కులగొట్టకుండా పహారీ గోడ నిర్మాణం చేపట్టి పార్కులు కూడా చేసుకోవచ్చు, సుందరీకరణ చేయొచ్చు. అట్లాగే మూసి వాసన రాకుండా వాటర్ ని ఫిల్టర్ చేయడానికి ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టండి, వాసన రాకుండా చూడండి, దాని మీద దృష్టి పెట్టండి తప్ప పేద ప్రజలు ఇల్లు తీసేస్తుంటే మేము ఒప్పుకోం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అనేక మ్యాపుల ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మానుకోండి. కాబట్టి మేము వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాం, పేద ప్రజలతో ఫస్ట్ చర్చ జరపండి, బస్తీలలో చర్చ జరపండి, మీ అధికారులు ఆ ప్రజల్ని ఒప్పించే ప్రయత్నం చేయండి. అప్పుడు తప్ప మరొకటి కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.